అయినా బడైనా మీరే కాదయ్యా.
మల్లన్న, కొట్టాయి నుంచి కోచి వరకు ఉన్న ఇరవై గ్రామాల జనాభా అంటే వారు నావారు. స్నేహానికి ప్రాణమిస్తా, పగని పరిగెత్తిస్తా, అవసరమైతే పక్కన బల్లానైనా నిద్రపుచ్చి స్నేహితుడికి సాయం అందిస్తా.
కానీ
నాకు స్నేహం అంటే పిచ్చి, జనమంటే ప్రేమ, దైవం అంటే భక్తి. మిమ్మల్ని వదలను, ఈ ఊరిని విడువను.
కానీ ఆ బలబాహుడు చాలా బలవంతుడయ్యా. కొంచెం నుంచి కొట్టాయి మీదకి దాడి చేస్తానని బెదిరిస్తున్నాడయ్యా.
మల్లన్న, చేయి మీద గుండె మీద చేయి వేస్తే ఒప్పుకుంటా గాని గుడి లాంటి నా ఊరి మీద సాహసం చేస్తానంటే తగలబెట్టేస్తా. వాడు బలవంతుడైనా బల బల బలవాహుడైనా నేను బరి బరి తెగించి బరిలోకి దిగానంటే వాడు భగభగ మండిపోవలసిందే, కణకణ కాలిపోవలసిందే.
అయ్యా, వాడికి మంది బలగం ఎక్కువయ్యా. వాడికి దీనికి తగ్గట్టు రాజకీయ నాయకులు అండ కూడా ఉందయ్యా. వాడి వెనకున్న బలం ఏందో తెలుసయ్యా. అతని స్నేహితుడు ఉగ్రసేనుడయ్యా. ఒకరిని చూస్తే గజగజ వణకాలనే సామెతను ప్రదర్శిస్తున్నాడయ్యా అందరి ముందు.
మల్లన్న, వాడి దగ్గర మందుంటే మన దగ్గర మంచి మనసున్నది. వాడి దగ్గర పాలిటిక్స్ ఉంటే మన దగ్గర లాట్రిక్స్ ఉన్నాయి. వాడి దగ్గర రాక్షస మంత్రాలుంటే మన దగ్గర రామనీతి శతకాలున్నాయి. మంచి ముందు చెడు, న్యాయం ముందు నియంత, దైవం ముందు దెయ్యం ఎప్పుడూ నిలవదు మల్లన్న. మల్లన్న, ఏమన్నావు మల్లన్న? ఎదుటి వాడిని చూసి మనం బెదరాలా? అందని ద్రాక్ష ఊరిస్తుంది, అదే అందిన ద్రాక్ష తీపిస్తుంది. వాడు ఊరిస్తాడు, నేను ఊపిరే తీస్తా. సెలవు తీసుకుని సంతలకు పొండి.
అయ్యా, మీ సాయం కోసం మా గ్రామస్తులందరూ ఎదురు చూస్తుంటామయ్యా.